డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రామచంద్రాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ కిల్లి సూర్యప్రకాష్ రావు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న నిరంకుశత్వాన్ని బదులుగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు

Gracias. అందరికీ అందరికీ నమస్కారం ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ ఆర్డీఓ గారికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల పది ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తూ జీవో విడుదల చేసిందో ఆ నిర్ణయాన్ని తప్పుపడుతూ వ్యతిరేకిస్తూ వెనక్కి తీసుకోమని గౌరవ ఆర్డీఓ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు వరకు ముందు తర్వాత ఒకసారి మనం గమనిస్తే దాదాపు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి నాటి నుంచి నేడు వరకు కూడా ఈ రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండేవి కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గత అనుభవాలు లేదా కోవిడ్ సమయంలో ఎదురైన పరిస్థితులను మరలా రాకూడదనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ప్రజారోగ్య వ్యవస్థను మరింత బలోపేతం చేయాలని సంకల్పంతో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలను ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది దాదాపు ఎనిమిది ఎనిమిది వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో అందులో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి రెండు సంవత్సరాలు కరోనా తీసే తీసేస్తే కేవలం మూడు సంవత్సరాల్లోనే ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేసుకోవడం ప్రారంభించుకోవడం జరిగిపోయింది మిగతా పది మెడికల్ కాలేజీల్లో రెండు మెడికల్ కాలేజీలు మాత్రం ఎన్నికల సమయానికి పూర్తి చేసుకుని ప్రారంభించుకోవడం సిద్ధంగా ఉన్నాయి కానీ పది మెడికల్ కాలేజీలు మాత్రం ఏవైతే జగ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కేవలం తన అస్మదీయులకు లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో ప్రభుత్వ ఆస్తిని పేదల ఆస్తిని ప్రజల ఆరోగ్యం ఒక పక్క పక్కన పెట్టి కేవలం తన అన్యాయులకు లబ్ధి చేకూరాలన్న ఉద్దేశంతో పది మెడికల్ కాలేజీలను ఈరోజు పీపీపీ అని చెప్తూ ప్రైవేట్ పరం చేయడం జరిగింది దాదాపు అరవై నాలుగు సంవత్సరాలు లీజుకి ఇది పూర్తిగా పేద ప్రజలను పేద విద్యార్థుల భవిష్యత్తును కాల రాష్ట్రమే అనే సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఏవైతే మీ నిర్ణయం తీసుకున్నారు పది ప్రభుత్వ మెడికల్ కాలేజీ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు ర్యాలీగా పెద్ద ఎత్తున బయలుదేరి గౌరవ ఆర్డే గారిని వెనక్కి తీసుకోమని రిప్రజెంటేషన్ ఇచ్చాం రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉద్యమాన్ని మరింత ఉద్ధృ ఉధృతం చేస్తూ ఖచ్చితంగా ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నారో ప్రతి ఒక్క అంశాన్ని కూడా రాబోయే రోజుల్లో ప్రజల మధ్యలో ఉండి ఎండగడుతూనే ఉంటాం ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఒక్కోసారి చిన్న ఉదాహరణ పక్క రాష్ట్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రం చిన్న రాష్ట్రం అలాంటి రాష్ట్రంలోనే పదమూడు వందల కోట్లతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మిస్తుంటే మన రాష్ట్రం మాత్రం ప్రభుత్వ ఆస్తిని పేద ప్రజలకి విద్యార్థులకి వెన్నుపోడి పరం కాదు వెన్నుపోడి పొడి చేయడం కాదా అందుకనే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నిర్ణయం వెనక్కి తీసుకునేంత వరకు మా నాయకుడు ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా ఉద్యమంతో కోటి సంతకాల సేకరణతో ఈ యొక్క ఉద్యమాన్ని సంకల్పించాం రామచంద్రపురం నియోజకవర్గంలో దాదాపు అరవై వేల మంది ప్రజల యొక్క అభిప్రాయాన్ని అరవై వేల సంతకాలు తీసుకుని గౌరవ గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తాం ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్తలు ప్రజా ప్రజలు అందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు అండగా నిలుస్తూ పోరాడుతూనే ఉంటామని సందర్భంగా తెలియజేసుకుంటాం నిర్వహించుకుంటాం